బుచ్చిలో మెగా వైద్య శిబిరం. బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్లో భాగంగా మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో భాగంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో 30 మంది యువకులతో పాటు తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, డిటి భాగ్యలక్ష్మి, పలువురు రెవెన్యూ అధికారులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ పద్మజ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు సేవోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఈ వైద్య శిబిరం నిర్వహించామని, ఇక్కడ అన్ని వ్యాధులకు సంబంధించిన వైద్యులు పరీక్షలు నిర్వహిస్తారని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. మహిళలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. మహిళలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలన్నారు. మంచి పోషకాహారం తీసుకోవడంతో పాటు యోగా, వాకింగ్, వ్యాయామం వంటివి పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కూటమి నాయకులతో పాటు వైద్యారోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్ఎన్ఎస్పిలో భాగంగా సిహెచ్సి బుచ్చిరెడ్డిపాళెంలో మెగా క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా కండక్ట్ చేశాము. ఆ క్యాంపుకి పక్కనే ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు అంబంటి వెంకటేశ్వర్లు గారు మరియు డిప్యూటీ తహసీల్దార్ భాగ్యలక్ష్మి గారు వాలంటీర్గా వాళ్ళకై వాళ్ళే వచ్చి బ్లడ్ డొనేషన్ చేశారు ఇద్దరు. వాళ్ళ కంగ్రాచులేషన్స్ ఇద్దరికి. అదేవిధంగా వాలంటీర్గా మిగతా డిపార్ట్మెంట్లు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ యూత్ వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తే, ప్రతి ఒక్క బ్యాగ్ డొనేట్ చేస్తే ఇద్దరు ప్రాణాలను రక్షించినట్లు అవుతుంది. అదే గర్భవతులకైతే తల్లి బిడ్డని కూడా రక్షించినట్లు అవుతుంది. ఇంకా అనీమియా, ఇప్పుడు అనీమియాలు ఎక్కువైపోతున్నాయి. వాళ్ళందరికీ కూడా బ్లడ్ డొనేషన్ అవసరము. మన ఎంఆర్ఓ గారిని, డిప్యూటీ తహసీల్దార్ గారిని పూర్తిగా తీసుకొని ఇంకా ఎంపీడీఓ ఆఫీసు, కమిషనర్ ఆఫీసు, మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న యువత బ్లడ్ డొనేట్ చేస్తే మన గవర్నమెంట్కి ఎంతో హెల్ప్ చేసినట్లు అవుతుంది.
Thank you.
ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే దాదాపు గైనిక్ కానీ, ఆప్థమాలజీ, అదేవిధంగా డెర్మటాలజీ, తర్వాత డెంటిస్టు, పీడియాట్రిస్టు, ఈ విభాగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా డాక్టర్స్ ఇక్కడ ఉండి ఎవరెవరికైతే ఏ ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రీగా ఈరోజు ఈ శిబిరంలో మెయిన్ ఎక్కువగా మహిళలకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రెడ్ క్రాస్ వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ ఆఫీస్ నుంచి మా యొక్క స్టాఫ్ మరియు మేము వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి మరియు మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ యొక్క సహాయంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు దాదాపు 2 డేస్ నుంచి అన్ని మాధ్యమాల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా కూడా దీని యొక్క విస్తృత ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఇప్పటికే ఒక 40 నుంచి 50 యూనిట్స్ వచ్చాయని చెప్తున్నారు. ఇంకా కూడా సాయంత్రం వరకు ఉంది కాబట్టి నేను మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఒక్క బ్లడ్ ప్యాకెట్ మనం డొనేట్ చేసామంటే దాదాపు మనం ఇద్దరి ప్రాణాలను కాపాడినట్టు. ఎందుకంటే ఈరోజు దాదాపు చాలా దగ్గరలో ఆ యొక్క బ్లడ్ దొరకకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ యొక్క మండల ప్రజలకి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరైతే ఆ యొక్క బ్లడ్ డొనేషన్కి అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా దాదాపు ఇక్కడ హాస్పిటల్ చూశాను, ఇది దాదాపు 30 బెడెడ్ హాస్పిటల్ అని మెడికల్ ఆఫీసర్ గారు చెప్పారు. దాదాపు ఇక్కడ నేను మేల్ వార్డు చూశాను, ఫీమేల్ వార్డు చూశాను, చాలా నీట్గా వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దాదాపు 5 డిపార్ట్మెంట్స్ ఉన్నాయని చెప్పారు. గైనిక్, జనరల్ మెడిసిన్, అదేవిధంగా జనరల్ సర్జన్, డెంటిస్ట్, పీడియాట్రిస్ట్ ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా నైట్ డ్యూటీ డాక్టర్స్గా 3 MBBS doctors కూడా ఉన్నారు. కాబట్టి నిజంగా హాస్పిటల్లో దాదాపు అన్ని వసతులు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి దీన్ని, ఎందుకంటే హాస్పిటల్ ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి గవర్నమెంట్ ఎన్నో రకాలుగా దీన్ని ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సేవలు వినియోగించుకోవాలని ఈ యొక్క మండల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా ఏమైనా లేవనుకుంటే మేడం, అదే మెడికల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ సహకారంతో స్థానిక శాసనసభ్యురాలు గారు, ఎందుకంటే ఈ విషయాల్లో మా ఎమ్మెల్యే గారు చాలా ముందుంటారు. కాబట్టి ఏది చెప్పినా కానీ ఇమీడియట్గా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని ఈ హాస్పిటల్కి ఏం కావాలో మేడం గారు తన శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మండల ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మనం లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడికో పోయేసి ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్ కాకుండా ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్లోని మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, అదేవిధంగా క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంది. కాబట్టి వాళ్ళందరి మీద నమ్మకం ఉంచి మనం ఇక్కడ మీరు ఈ హాస్పిటల్కి రండి, మీకు ఏది కావాలన్నా కానీ ఇక్కడ వాళ్ళు చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి ముందు మనం ఆ యొక్క, నేను అదే చెప్పాను మేడం గారికి కూడా, ముందు మనం ప్రజల్లో నమ్మకం కల్పిస్తే తప్పకుండా వస్తారని. దాదాపు ఇక్కడ నాకు మేడం గారు చెప్పింది ఏంటంటే 250 నుంచి 300 ఓపీ ఉంది ఎవ్రీ డే ఇక్కడ కూడా, అంటే ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి. కాబట్టి నిజంగా అది కూడా బాగానే చేస్తూ ఉన్నారు. కాబట్టి మండల ప్రజలందరికీ మరొకసారి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ విధంగా మీరు ఈరోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేయాలనుకుంటున్నారో సాయంత్రం లోపల ఎక్కువ మంది వచ్చి ఈ విధంగా బ్లడ్ డొనేషన్ చేస్తారని కూడా ఆశిస్తూ ఇంతటితో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు 75వ జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఆయన సెప్టెంబర్ 17వ తేదీ జన్మించాడు. అయితే నా పుట్టినరోజు కేకులు కోసి భారీ కటౌట్లు పెట్టి హంగామా చేయమని చెప్పలా. ఆయన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి తెలియజేసింది ఏంటంటే, నా పుట్టినరోజు సెప్టెంబర్ 17 నుంచి మహాత్మా గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు పక్షోత్సవాల పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేయండి, వైద్య శిబిరాలు నిర్మించండి, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయండి. అదేవిధంగా రక్తం లేక చాలా మంది నిరుపేదలు చనిపోతున్నారు. భారతదేశం అంతా కొన్ని వేల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి కొన్ని లక్షల యూనిట్ల రక్తాన్ని సేకరించండి. ఏడైతే మన పారిశుద్ధ్యం బాగలేదు, ఆ పారిశుద్ధ్యం చేయండి, స్వచ్ఛ భారత్ చేయండి, పారిశుద్ధ్య కార్మికులను గౌరవించండి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి డాక్టర్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జయంతి చేయండి. మొక్కలు లేక భారతదేశం అంతా కలుషితం అయిపోతుంది, మొక్కలు నాటమని పిలుపునియడం జరుగుతుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ సత్యకుమార్ గారు ఆంధ్రప్రదేశ్ అంతా, భారతదేశం అంతా వైద్య శిబిరాలు అధికారంగా నిర్వహించండి, మన రక్తదాన శిబిరాలు అధికారంగా నిర్వహించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ప్రభుత్వ హాస్పిటల్ తరఫున ఈ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు 2014లో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా కలిసి నరేంద్ర మోదీ గారు ఒకటే చెప్పారు, భారతదేశంలో విద్యా వైద్యాన్ని అభివృద్ధి చేయాలా, ఏ దేశం అయితే వైద్యం బాగా జరగద్దు, చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఎక్కువ ఉంటారు, ఆ దేశం పురోగతి వైపు దూసుకోబోతుంది అని చెప్పి మనకి విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి నేరుగా దళారులకు చెందకుండా లబ్ధిదారుడికే చెందాలని చెప్పి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జనధన అకౌంట్లు ఓపెన్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి లబ్ధిదారుడికి వేయడం జరుగుతుంది. అంతేకాదు, ఈ ఆరోగ్యాన్ని, ఈ వైద్యాన్ని మెరుగుపరచడానికి అర్బన్ ఏరియాలో అయితే 2000 మంది జనాభా ఉంటే ఒక అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాదు గ్రామాల్లో అయితే ఆయుష్మాన్ మిత్ర మండలి ఏర్పాటు చేసి ఈ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించడానికి ఏ ఒక్క నిరుపేద కూడా వైద్యం చిక్కలేదు, వైద్యం దొరకక చనిపోయాడు అని అనిపించకుండా ఎప్పటికప్పుడు భారతదేశం అంతా మన హాస్పిటల్ సిబ్బందికి మార్గదర్శకం చేస్తూ వాళ్ళకు రావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనే, మందులైతేనే సదుపాయాలన్నీ కల్పిస్తున్నారు. మళ్ళా 2024 సంవత్సరంలో మన అదృష్టవశాత్తు మళ్ళా ఎన్డీఏ కూటమి కేంద్రంలో మూడోసారి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. వాళ్ళు 2024లో అధికారంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ వచ్చిన కాడి నుంచి సత్యకుమార్ గారు ఆరోగ్య వైద్య శాఖ మంత్రి అయిన కాడి నుంచి ప్రతిరోజు మానిటరింగ్ చేస్తూ నిన్న జరిగిన అసెంబ్లీలో కూడా ఏ ఒక్కరు కూడా వైద్యం చిక్కలేదని బాధపడకూడదు, వైద్యాన్ని ఇంకా దగ్గర చేస్తాం, ఎక్కడైనా హాస్పిటల్లో కొరత ఉంటే ఆ హాస్పిటల్లో కూడా సిబ్బందిని ఏర్పాటు చేయడానికి వెనకాడమని చెప్పి వైద్యానికి పెద్ద పెద్ద పీట ఇస్తామని చెప్పి మన సత్యకుమార్ గారు నిన్న అసెంబ్లీలో ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే నేను ఈ హాస్పిటల్లో ఉన్న సిబ్బందికి ఒకటే తెలియజేస్తున్నా, అమ్మా చాలా మంది గొప్ప గొప్ప కుటుంబం వాళ్ళు ధనవంతులు మన హాస్పిటల్కి రారు, వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకుంటున్నారు. మన హాస్పిటల్కి వచ్చేది బడుగు బలహీన వర్గాల వాళ్ళు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు. వచ్చిన ప్రతి రోగిని గౌరవంగా పలకరించండి, గౌరవంగా వాళ్ళని చేరదీయండి. ఏ రోజైతే మీరు వాళ్ళు గౌరవంగా పలకరిస్తారో, వాళ్ళ మర్యాదగా పలకరిస్తారో 50% వాళ్ళకు రోగం పోతుంది. కొరవ 50% మీరు వైద్యం చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మన దగ్గర లేవు, బయటికి బొమ్మని చెప్పకుండా మీకేం కావాలో చెప్తే ఎన్డీఏ కూటమి తరఫున మేము డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడతాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. అవసరమైతే మా సత్యకుమార్ దగ్గర పోయి మా హాస్పిటల్కి ఇవి కావాలా, మా హాస్పిటల్ ఇవి లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పి సత్యకుమార్ గారి దగ్గరకు పోయి మేము మీకు తీసుకొచ్చేదానికి మా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కలిసి పనిచేస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ఈ రోజు మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, తాండాలకు పోతున్నారు, అక్కడ ఎవరైనా ఆరోగ్యం అందలేదంటే అక్కడ కూడా మన వైద్యశాలని నిర్మిస్తున్నారు, మినీ హెల్త్ క్యాంపులు నిర్మిస్తున్నారు. ఈ విధంగా వైద్యాన్ని ముందుకు తీసుకుపోవాలని నరేంద్ర మోదీ గారు ఈ రోజు కేంద్రం నుంచి అధిక నిధులు మన హాస్పిటల్కి వస్తుంటాయి. నరేంద్ర మోదీ గారు వైద్యానికి అవసరమైన ఏ ఒక్క రూపాయి, ఎంత డబ్బైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన వైద్యానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రయత్నం చేయండి, మీ వల్ల కానీ జరగకపోతే ఎన్డీఏ కూటమి సభ్యులుగా మాకు తెలపండి, మేము పోతాం.
డిఎంఎన్హెచ్ఓ కాడికి పోతాం, కలెక్టర్ కాడికి పోతాం, మన ఆరోగ్య శాఖ మంత్రి కాడికి పోయి మా వంతు ప్రయత్నం చేసి మేము తీసుకొస్తామని వచ్చిన ప్రతి రోగికి దగ్గరుండి వైద్యం చేసే విధంగా, మన హాస్పిటల్కి ఇంకా మంచి పేరు వచ్చే విధంగా, అయ్యా బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి పోతే మాకు రోగం తగ్గుతుంది, మాకు చాలా బాగా చూస్తున్నారని చెప్పి పేరు తేవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.